Before number, after number identification చేయడంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు కదా, దాని నుంచి ఓవర్కమ్ చేయడానికి కొంచెం ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఎలా అంటే ఇదిగోండి, ఇలా మూవ్ చేయండి. ఇలా మూవ్ చేసి మనం ఈ రెండు నెంబర్స్ హైడ్ చేసేస్తాం అనమాట. ఇది బిట్వీన్ నెంబర్. బిఫోర్ నెంబర్ కావాలి అంటే ఒకటి మైనస్ చేయాలి, ఆఫ్టర్ నెంబర్ కావాలంటే ఒకటి ప్లస్ చేయాలి అని చెప్తాం. వాళ్ళకి మామూలు 1 2 తర్వాత కంటే మన ఫింగర్స్ ద్వారా చేస్తారు కాబట్టి బిట్వీన్ నెంబర్ ఏంటి అని అడుగుతాం. వాళ్ళు చెప్తారు 3. 3 ఫింగర్స్ మనం కౌంట్ చేసి 1 2 3 అని తీస్తాం. నేను ఏంటి అడుగుతాం? బిఫోర్ నెంబర్, ముందు నెంబర్ ఏంటి అని అడుగుతాం. ముందు నెంబర్ అంటే ఏం చెప్పాను నేను? 1 మైనస్ చేయాలి అంటే 1 క్లోజ్ చేస్తాం. సో 2 అయితే నువ్వు చెప్పింది రైటా రాంగో ఇంకొక అబ్బాయి చెక్ చేయరా రాము, నువ్వు చెక్ చెయ్యు అని మేడం గారు చెక్ చేయండి.
మేడం గారు చెక్ చేయండి.
ఈ చూద్దామా పిల్లలు, ఈ రాము ఏం చెప్పాడో చూద్దామా, రైటా రాంగో?
అది ఓపెన్ చేయండి మేడం. పై
పైకి పైకి. ఓ కరెక్టేనా చెప్పింది రాము? సో క్లాప్స్ కొడదామా రాముకు? మరి రాము క్లాప్స్ కొడదామా?
గట్టిగా క్లాప్స్.
ఓకే, అయిపోయింది. అయితే ఇప్పుడు మరి బిఫోర్ నెంబర్ వచ్చేసింది కదా, మరి ఆఫ్టర్ నెంబర్ చూద్దామా? మరి ఆఫ్టర్ నెంబర్ కోసం మనం ఏం చేయాలి పిల్లలు?
ఒకటి కలపాలి.
1 యాడ్ చేయాలి కదా, 3 కదా, 3కి 1 యాడ్ చేయాలంటే మరో ఫింగర్ మనం చూపించాలి. సో ఇప్పుడు ఏంటి 4 కదా. రాజు నువ్వు చూడు, చెప్పింది రైటో కాదో? 4 రైట్.
వా, very good, very good, very good, very good, super, super, super.
Okay పిల్లలు, అయిపోయింది. ఈ రెండు పెట్టండి, ఇది మీరు క్లోజ్ చేయండి ఫస్ట్. సో ఇంకో నెంబర్ తీద్దాం, ఒకసారి వదలండి. ఇది పెద్ద అయిపోయింది కొంచెమా? ఫోన్ క్లోజ్. సో పిల్లలు.